నేడు వెంకటగిరి పట్టణంలోని ఐదవ వార్డు ప్రజలు మున్సిపాలిటీ అధికారులపై తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తపరిచారు. ఈ వార్డు నందు మురికినీరు రోడ్లపై మరియు ఇండ్లపైన చేరుతూ ఉందని, ఇక్కడ ఎవరూ మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి పనిచేయడం లేదని, ఈ మురికినీరు ఇళ్లపైన చేరి గుంటలుగా ఏర్పడి మమ్మల్ని రోగాల బారిన పడేస్తూ ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకురాలు రాజమ్మ మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ సప్లా నిధులు కేవలం ఒక ఐదు ఇండ్లు ఉన్న చోట మాత్రం ఇరవై లక్షల రూపాయలు ఖర్చు పెట్టారని, మా కాలేజీ మిట్ట ప్రాంతంలో ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదని, ఇది కాదని వాపోయారు.
ఐదో వార్డు ఎస్టీ ఎస్టీలు ఎస్టీ ఎస్టీలకి పనులు చేయమని ఇరవై లక్షలు వచ్చినాయి. ఇరవై లక్షలు ఐదు ఇల్లు ఉండే చోట రోడ్డు వేసినారు. ఆ ఇరవై లక్షలు పెట్టి ఇక్కడ సైడ్ కాలువలు కట్టేసి ఉండొచ్చు, కానీ అది కట్టలేదు. ఆ ఇరవై లక్షలకి సైడ్ కాలువలు అయిపోయింది. ఎప్పటి నుంచో మేము సైడ్ కాలువలు కట్టమని ఉంటే కట్టడం లేదు. ఒకసారి ఎమ్మెల్యేగా ఫస్ట్లో గెలిచినప్పుడు ఎమ్మెల్యే అడిగినాము, ఎమ్మెల్యే గారిని అడిగినాము, కానీ ఆయన కడతానన్నాడు. మళ్ళీ ఆ మాట అనుకోలేదు. మళ్ళీ గెలిచినప్పుడు మళ్ళీ ఎమ్మెల్యే గారిని అడిగితే మీకెందుకు మేము సైడ్ కాలువలు కడతామని చెప్పని అన్నాడు. అసలు ఆ మాటే లేదు. కనీసం ఇళ్ళు ఇళ్ళలోకి నీళ్లు, మురికి నీళ్ళు అంతా ఇళ్ళలోకి వచ్చి చిన్నపిల్లకాయలు ఆ నీళ్ళల్లో మునిగిపోతా ఉన్నారు. దయించి.
లేదు, కాలువ నిండిపోతా ఉన్నాయి, ఇళ్ళకి నీళ్ళు వచ్చేస్తా ఉండే, రోడ్డు అయిపోయా, పిల్ల జలం పెట్టుకుని నీళ్ళు ముసురుతా ఎట్లా ఉన్నారు మేము ఇళ్ళల్లో?
ఇళ్లలోకి వచ్చేస్తున్నాయి నీళ్లు, కాలువలు దిగిపోయిరే. ఎట్టుండాలా? పిల్ల జలాలను పెట్టుకొని ఈగులు ముసత్తా ఉండే, జలదారి నీళ్ళంతా వచ్చేస్తుండే, ఎట్టుండాలా?
లేకపోయా నీళ్లు బయట పోకపోయా నీళ్ళల్లో మేము వాన వస్తే అసలు బయట కూడా నడవలేకున్నాము. ఓటి మంచి పని కావాలి కానీ కాలువలు కట్టేవాళ్ళు కనిపించలే మాకు. మా కాలువ కావాలి ఇప్పుడు.